Hello everyone, welcome back to my channel. ఈ వీడియో ఏంటి అంటే లాస్ట్ వీడియో కంటిన్యూయేషనే అనమాట. నేను స్టడ్స్ తీసుకున్నానని చెప్పాను కదా! ఏం తీసుకున్నానో మీతో షేర్ చేయలేదు. ఈ వీడియో ఎండింగ్‌లో అయితే మీతో ఆ డీటెయిల్స్ అన్నీ నేను షేర్ చేస్తాను. Gold Jewellery shopping అయిపోయిన తర్వాత శారీస్ చూద్దామని మేమైతే స్టార్ట్ అయిపోయాము. యాక్చువల్‌గా ఏంటంటే మీతో నేను చెప్పాను కదా! అప్‌కమింగ్ మాకు చిన్న అకేషన్ అయితే వస్తుంది. సో, దానికోసం అని చెప్పి గిఫ్టింగ్ కోసం శారీస్ అయితే కావాలి. గిఫ్టింగ్ కోసం కావాలి. ఆల్సో నేను కూడా ఇక్కడ డిస్ప్లే చేసిన బ్లాక్ కలర్ శారీ బావుంది కదా! వాళ్ళ దగ్గర ఇంకా ఏదైనా బ్లాక్‌లో ఉంటాయేమో చూద్దామనే పర్పస్‌తో కూడా ఎంటర్ అయ్యాము షాప్‌లోకైతే. కానీ బ్లాక్ శారీస్ అయితే స్టాక్ అస్సలు ఉండవంట. ఎన్ని తెస్తే అన్నీ అయిపోతాయి మేడం. ఓన్లీ డిస్ప్లేలో ఉన్న పీస్ మాత్రమే ఉందని చెప్పారు. కాకపోతే నాకు అది 100% నచ్చలేదు. అందుకని చెప్పి వేరే ఫ్యాన్సీ శారీస్ అయితే చూస్తూ ఉన్నాను. బ్లూ వద్దు వద్దు అనుకుంటూనే ఫైనల్‌గా బ్లూ శారీయే తీసుకున్నాను నేను. ఆల్రెడీ నా దగ్గర చాలా ఉన్నాయి సేమ్ కలర్‌లో. కానీ ఎందుకో మరి బ్లూ అండ్ పింక్ ఎక్కువగా నచ్చుతూ ఉంటాయి. నేనైతే బ్లూ శారీ తీసేసుకున్నాను. నెక్స్ట్ గిఫ్టింగ్ పర్పస్‌కని చెప్పి ఈ శారీస్ అయితే చూస్తూ ఉన్నాము. ఇవి ఫ్యాబ్రిక్ చాలా బాగున్నాయి. షిఫాన్ అనుకుంటాను. ఈజీ టు వేర్ అనమాట. ఆల్సో మేము గిఫ్ట్ ఇచ్చే వాళ్ళందరూ కూడా యంగ్‌స్టర్సే కాబట్టి ఇవి బాగా సూట్ అవుతాయని చెప్పి ఫైనల్‌గా ఈ శారీస్ అయితే తీసుకున్నాము కొన్ని. అన్నీ కూడా ఒకేలాంటి శారీసే తీసుకున్నాము. కొంచెం కలర్ వేరియేషన్‌తో. ఎందుకంటే ఒకరికొకటి ఇచ్చి ఇంకొకరికి ఇంకొకటి ఇవ్వలేరు కదా! అలా బాగుండదని చెప్పి. ఈ కలర్ మాకు బాగా నచ్చుతుంది. రీసెంట్‌గా మేము ముగ్దాకి వెళ్ళినప్పుడు కూడా వ్లాగ్ అప్‌లోడ్ చేశాను కదా! అక్కడ మీరు చూసినా కూడా సిమిలర్‌వే మేము చాలా కలెక్షన్ చూసాము. నెక్స్ట్ ఇవన్నీ షార్ట్ లిస్ట్ చేసి తీసుకుందామని పక్కన పెట్టామన్నమాట. మోస్ట్‌లీ అన్నీ కూడా రెడ్‌లోనే తీసుకున్నాము. క్రిమ్సన్ రెడ్‌లో వచ్చాయనుకుంటాను. మెరూన్ కాదు. మీకు ఏ కలర్ అయితే ఇక్కడ కనిపిస్తుందో అదే కలర్ ఉంది రియాలిటీలో కూడా. నార్మల్‌గా షేడ్ మారుతూ ఉంటుంది కదా వీడియో తీసేటప్పుడు. అలా అయితే లేదు. సేమ్ కలర్ వచ్చాయి శారీస్. మనకు మనం శారీస్ తీసుకోవడమే ఈజీ అనిపిస్తుంది ఎవరి కోసమైనా కొనడం కంటే. ఎందుకంటే వాళ్ళకవి నచ్చుతాయో లేదో, ఫ్యాబ్రిక్ నచ్చుతుందో, వాళ్ళు కంఫర్టబుల్‌గా ఫీల్ అవుతారో లేదో, ఇలాంటివి చాలా రన్ అవుతూ ఉంటాయి మైండ్‌లో. మేమైతే చాలా ఎఫర్ట్ పెట్టాము శారీ సెలెక్షన్‌కి. అకేషన్ అకేషన్ అంటున్నానే కానీ ఏ అకేషనో చెప్పట్లేదు కదా! మా అక్క వాళ్ళ గృహప్రవేశం అనమాట. If possible నేను అప్‌కమింగ్ వీడియోస్‌లో అయితే చిన్న చిన్న గ్లింప్సెస్ అయితే యాడ్ చేస్తాను. డెకోర్ కానీ, పూజ ఎలా జరిగింది అనేది, ఫంక్షన్ ఎలా జరిగిందనేది. ఫైనలీ ఇక్కడ శారీ సెలెక్షన్ అయితే అయిపోయింది. ఇంకా బిల్లింగ్ అంతా వేపించేసి మేమైతే బయలుదేరిపోయాము. నైట్ ఆల్మోస్ట్ 10 అయిపోయింది మేము ఇంటికి రీచ్ అయ్యేటప్పటికి. ఎందుకంటే చెప్పాను కదా! చిక్పేట అయితే 20 కిలోమీటర్స్ అవే అనమాట మా ఇంటి దగ్గర నుండి. కాకపోతే అన్నీ ఒకే చోట దొరుకుతాయి కదా! ఆల్సో కొత్త హౌస్ కోసం డెకరేటివ్ ఐటెమ్స్ కావాలి, షాండ్లియర్ లైట్స్ కావాలి, ఇంకా పీఓపీ లైట్స్ అంట ఏవేవో అనమాట. చాలా ఐటెమ్స్ కావాల్సిందుండే. కాకపోతే వర్షం పడుతోంది. అప్పటికే చాలా లేట్ అయిపోయింది కాబట్టి మేమైతే ఓన్లీ శారీస్, జ్యువెలరీ అండ్ పిల్లలకు కూడా కొన్ని బట్టలు తీసేసుకున్నాము.
మిగిలినవన్నీ కూడా మా అక్క వాళ్ళు వెళ్ళి తర్వాత చిక్పేటకి మళ్ళీ తీసుకొనొచ్చారు ఒకసారి. అండ్ ఆల్సో రిటర్న్ గిఫ్ట్స్ కోసం అని చెప్పి డీమార్ట్‌కెళ్ళి రిటర్న్ గిఫ్ట్స్ కూడా తీసుకున్నాము. చిక్పేటలో కూడా మంచి ఆప్షన్స్ ఉంటాయి. కాకపోతే ఆ రోజు మాకు కుదరలేదు కదా! ఇంకా టైం కూడా చాలా తక్కువ ఉంది కాబట్టి డీమార్ట్‌లోనే రిటర్న్ గిఫ్ట్స్ కూడా తీసేసుకున్నాము. రిటర్న్ గిఫ్ట్స్ కూడా మా అక్క వాళ్ళైతే చాలా పర్టిక్యులర్‌గా తీసుకున్నారు. నేనైతే ఏదో ఒకటిలే అని తీసేసుకునేదాన్నేమో. కానీ వాళ్ళు పాపం వచ్చిన వాళ్ళకి మంచివివ్వాలని చెప్పి చాలా టైమ్ స్పెండ్ చేసి మంచిగా తీసుకున్నారు. ఏం తీసుకున్నామనేది నేను ఇక్కడైతే డిస్క్లోజ్ చేయట్లేదు. ఎందుకంటే ఇవ్వకముందే డిస్క్లోజ్ చేస్తే అవి గిఫ్ట్స్ ఎందుకవుతాయి చెప్పండి. గిఫ్ట్స్ ఇచ్చే టైంలో నేనైతే ఏమేం తీసుకున్నామనేది మీకు అప్‌కమింగ్ వీడియోస్‌లో అయితే షేర్ చేస్తాను. నాకు ఇక్కడ సెలక్షన్ అంతా అయిపోయిన తర్వాత ఒక శారీ అయితే ఎందుకో బావుంది అనిపించింది. ఓపెన్ చేసి చూపించమని అడుగుతూ ఉన్నాను. కానీ ఓపెన్ చేయంగానే ఎందుకో కలర్ డల్‌గా అనిపించింది. సరే ఆల్రెడీ నేను తీసుకున్న శారీ కూడా సిమిలర్‌గానే ఉంది కదా అని చెప్పి క్లోజ్ చేసేసేయమని చెప్పాను. మళ్ళీ ఎందుకంతా ఓపెన్ చేయడం అని చెప్పి. వీళ్ళకి కూడా ఇన్‌స్టాగ్రామ్ పేజెస్, యూట్యూబ్‌లో ఛానెల్స్ అన్నీ ఉన్నాయంట. నేను వీడియో తీసుకుంటే చెప్తూ ఉన్నారు. మేడం మాకు కూడా ఉన్నాయి. మా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పి. రీసెంట్ టైమ్స్‌లో అందరూ కూడా డిజిటల్ మార్కెటింగ్ చాలా సీరియస్‌గా తీసుకుంటున్నారు. చాలా గ్రేట్ అసలు. ప్రతి ఒక్కరికి కూడా తెలుసనమాట. ఇలా ఛానల్ పెట్టుకొని మన ప్రొడక్ట్స్ మనం డిస్‌ప్లే చేసుకుంటే రీచ్ ఎక్కువుంటుంది అని చెప్పి. షాపింగ్ కంప్లీట్ చేసుకొని పార్కింగ్ లాట్‌కి వెళ్తూ ఉండగా దారిలో అయితే పిల్లల బట్టలు కూడా కనిపించాయి. మాకెందుకో ఈ షాప్‌లో కలెక్షన్ బావుందనిపించింది. ఈవెన్ మా బాబుకి కావాలి, ఆల్సో మా అక్క వాళ్ళ అబ్బాయికి కూడా కావాలి. ఇద్దరికీ సేమ్ కలర్ ఏదైనా చూద్దామని చెప్పి చూస్తూ ఉన్నాము. కానీ సైజ్ అయితే దొరకలేదు. మాకు సేమ్ కలర్ బావుంటుందేమో అని అనుకున్నాం కానీ మేము పిల్లల్ని తీసుకెళ్ళలేదు కాబట్టి సైజ్ అయితే కాన్ఫిడెంట్‌గా తీసుకోలేకపోయాము. దగ్గరున్న షాప్ అయితే తర్వాత మళ్ళీ ఎళ్ళి ఎక్స్‌చేంజ్ చేసుకోవచ్చు. కానీ ఇంత దూరం అదే పనిగా రాలేం కదా అని చెప్పి మింత్రాలో ఆర్డర్ పెట్టేద్దాంలే అని మేమైతే వెళ్ళిపోయాము. కానీ కలెక్షన్ అయితే బావున్నాయి. నెక్స్ట్ టైమ్ వీళ్ళని తీసుకెళ్ళినప్పుడైతే మాత్రం తీసుకోవాలి. మా కార్తీక్ అయితే సేమ్ షాప్‌లో ఉండి ఒక లెహెంగా అయితే సెట్ అయిపోయింది. నేను ఫంక్షన్ రోజైతే మీతో షేర్ చేస్తాను ఏం తీసుకున్నాననేది. డ్రెస్ కూడా 2000 సంథింగ్ లైక్ 2100 అలా పడింది అంతే. నార్మల్‌గా ఫస్ట్ క్రై వీటిలో చాలా ప్రైస్ ఉంటాయి. సిమిలర్ కైండ్ ఆఫ్ డ్రెసెసే. ఇక్కడైతే రీజనబుల్‌గానే అనిపించాయి ప్రైసెస్ కూడా. ఇక్కడ మీరు చూస్తున్నవన్నీ కూడా 2000 నుండి 3000 లోపే ఉన్నాయి. ఇంకా చిన్న పిల్లల కలెక్షన్ అయితే గన 2000 బిలోనే ఉన్నాయన్నమాట. ఫైనల్లీ నేనేం తీసుకున్నాను అనేది చూసేయండి. నేనైతే గోల్డ్ స్టడ్స్ అయితే తీసుకున్నాను. ఎప్పటినుండో అనుకుంటూ ఉన్నాను పెద్దవి ఓవర్ సైజ్డ్ స్టడ్స్ కావాలి అని చెప్పి. కానీ ఎక్కడ నాకంత పర్ఫెక్ట్‌గా అనిపించలేదు. లక్కీగా ఇప్పుడైతే నాకు పర్ఫెక్ట్ స్టడ్స్ అయితే దొరికాయి. Also in my budget. నేను అనుకునింది 1 లాకే, కానీ కొంచెం ఎక్స్‌ట్రా అమౌంట్ అయితే పెట్టాల్సిందొచ్చింది. ఎందుకంటే కాంప్రమైజ్ అయ్యి మళ్ళీ 1 ఆర్ 2 గ్రామ్స్ తక్కువలో తీసుకున్నామంటే మళ్ళీ రిగ్రెట్ అవుతాననమాట. ఎలాగో తీసుకుంటున్నా కాబట్టి నాకు పర్ఫెక్ట్ అనిపించినవే నేను పిక్ చేసుకున్నాను.
నార్మల్‌గా జ్యువెలరీ బాక్స్ పైన ఉంటది కదా నేమ్ జ్యువెలరీ షాప్‌ది. వీళ్ళేంటో మరి లోపలిచ్చేశారు. ఇక్కడ చూస్తున్నారు కదా! నేను గోల్డ్ పర్చేస్ చేసిందైతే వి ఆనంద్ జ్యువెల్స్ అని. వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ కూడా మీకు చూపిస్తున్నాను. ఒకవేళ ఎవరికైనా కస్టమైజేషన్ కావాలన్నా కూడా వాళ్ళు చేపిస్తారు. ఇన్‌స్టెడ్ ఒకసారి మీరు చిక్పేట్‌కి ఎప్పుడైనా వెళ్తే షాప్‌కి వెళ్ళి చూడండి కలెక్షన్. మీకు ఒక ఐడియా వస్తుంది. వాళ్ళ దగ్గర కలెక్షన్ ఎలా ఉంటుంది, ఒకవేళ మీరు ఆర్డర్ పెట్టినా వాళ్ళు చేపించగలుగుతారా లేదా అనేది. But when it comes to wastage and making charges very reasonable అనిపించాయి నాకు. ఆల్సో నేను రీసెంట్‌గా ఒక షార్ట్ కూడా అప్లోడ్ చేశాను కదా! నేను చెప్పాను నేను వేస్టేజ్ కానీ, మేకింగ్ కానీ ఏం పే చేయలేదు అని చెప్పి. రీజన్ ఏంటి అనేది కూడా నేను చెప్పాను కదా! నార్మల్‌గా ఇన్‌ఫ్లుయెన్సర్స్ కానీ, యూట్యూబర్స్ కానీ అలా ఇస్తారంట. Like no wastage, no making అలాగా. ఎందుకంటే వాళ్ళ జ్యువెలరీ షాప్‌ని ప్రమోట్ చేస్తారు కాబట్టి. అండ్ ఆల్సో నేను మీకు చెప్పాను కదా! నేను ఒకదాన్నే బెనిఫిట్ అవ్వలేదు. ఈవెన్ మన సబ్స్క్రైబర్స్‌కి కూడా నేను ఒక డీల్ అయితే మాట్లాడాను అని చెప్పి. అదేంటంటే నార్మల్‌గా వాళ్ళు 8% చార్జ్ చేస్తారు. అది ఏ జ్యువెలరీకైనా కూడా ఇంక్లూడింగ్ కుందన్ జ్యువెలరీ. నార్మల్‌గా వెళ్ళి బిల్లింగ్ వేపించుకోగానే ఫస్ట్ 10% అంటారులేండి. అది నార్మలే కదా! నెగోషియేట్ చేస్తే 8% వరకు ఒప్పుకుంటారు. కానీ మన సబ్స్క్రైబర్స్‌కి మాత్రం 6%కే ఏ ప్రోడక్ట్ అయినా ఇస్తామని చెప్పారు. ఇంకా కూడా మీరు కుందన్ ప్రోడక్ట్స్ కాకుండా వెరీ బేసిక్ జ్యువెలరీ ఏదైనా కూడా సెలెక్ట్ చేసుకున్నారంటే, నేను చెప్పేది వెరీ బేసిక్ జ్యువెలరీ అండి. వాటికి ఇంకా కూడా 4%, 5% కూడా మీరు అడగండి పర్లేదు. కానీ స్ట్రిక్ట్‌గా ఈ ఆఫర్ అయితే ఓన్లీ ఫర్ my subscribers. నార్మల్‌గా వీడియో చూసి మీరు వెళ్ళి క్లెయిమ్ చేసుకోలేరు. నేనైతే క్లియర్‌గా చెప్పాను వాళ్ళకి. మన ఛానల్ సబ్స్క్రైబర్స్‌కి మాత్రమే అని చెప్పి. నెక్స్ట్ ఈ స్టడ్స్ విషయానికొస్తే ఇవి మీకు అర్థమవుతున్నాయి కదా! ఎంత సైజ్ ఉన్నాయనేది. నాకు ఇయర్ లోబ్‌లోంచి పడిపోతున్నాయన్నమాట. బ్యాక్ సైడ్ ఏదైనా సపోర్ట్ పెట్టుకుంటే కానీ నిలబడదు. అంత హెవీగా అనిపిస్తున్నాయి. నాకు అదే అర్థం అవ్వదు. నార్మల్‌గా ఇలాంటి స్టడ్స్ ఇంకా 15-16 గ్రామ్స్ అలా ఉన్నవి కూడా ఉంటాయి కదా! ఎలా హ్యాండిల్ చేస్తారనేది. నార్మల్ హ్యాంగింగ్స్ ఉన్నవి లేదంటే జుమ్కా టైప్ ఇవైతే మనకంతగా అనిపించదనమాట. కానీ ఇలా స్టడ్‌గా ఉండేదేంటంటే లోపు పైన ఎక్కువ ప్రెషర్ పడుతుందేమో అనిపిస్తది. ఇందులో యూజ్ చేసిన పర్ల్స్ అన్నీ కూడా వెయిట్ అయితే రిమూవ్ చేశారు. Main I mean gross weight నుండి రిమూవ్ చేశారు. ఈచ్ పర్ల్ వచ్చేసి 20 మిల్లీగ్రామ్స్ ఉంది. కాబట్టి ఎన్ని అయితే పర్ల్స్ ఉన్నాయో అంత వెయిట్ అయితే తీసేశారు. ఇక్కడ చూసారంటే డేట్ ఆఫ్ పర్చేజ్ మెన్షన్ చేశారు చూడండి. 18th తీసుకున్నాను. 18th gold price ఎంతుందో మీ అందరికి ఐడియా ఉంటుంది కదా! అరౌండ్ 12,000 అయితే ఉంది. నేను అదొక్కటి ఇప్పటికీ రిగ్రెట్ అవుతున్నాను. ఒక 10 డేస్ ఆగింటే బాగుండేమో కదా! దంతేరాస్ టైంలో నార్మల్‌గానే గోల్డ్ జ్యువెలరీ ప్రైజెస్ ఎక్కువ ఉంటాయి. తొందర పడ్డానేమో అనిపించింది. ఫ్యూ డేస్ ఆగి వెళ్ళింటే బాగుండు. ఇప్పుడు ఈరోజు ప్రెజెంట్ చూసారంటే గన ఆల్మోస్ట్ ఒక 10,000 నాకు సేవ్ అయ్యిండు ఇప్పుడు వెళ్ళి తీసుకొనుంటే.
మనమందరం కూడా గోల్డ్ ప్రైజెస్ ఇంకా పెరుగుతాయనే ఉద్దేశంతోనే తీసుకుంటూ ఉంటాము జ్యువెలరీ. కానీ సడెన్‌గా తగ్గుతుందని ఎవరం ప్రిడిక్ట్ చేయలేం కదా! అట్‌లీస్ట్ లక్కీగా 11 గ్రామ్సే తీసుకున్నాను. ఇంకా హెవీ వెయిట్ ఉండేది తీసుకోలేదని హ్యాపీ ఫీల్ అవ్వాల్సిందే ఇంకా. ఇక్కడ చూసారంటే 1,37,000 అయితే నేను పే చేశాను. Which includes gold price and GST. Extra charges ఎటువంటి అమౌంట్ నేను పే చేయలేదు. వేస్టేజ్ పే చేయలేదు కదా అని హ్యాపీగా ఫీల్ అవ్వాలో, లేక నేను కొన్న తర్వాతే గోల్డ్ ప్రైజెస్ తగ్గిపోయాయని సాడ్‌గా ఫీల్ అవ్వాలో అర్థం అవ్వట్లేదు. Anyways, thank you so much everyone for your continuous love and support. మీకు ఎలా అనిపించాయో ఈ ఇయర్ స్టడ్స్ తప్పకుండా కామెంట్ సెక్షన్‌లో చెప్పండి. మీకు నచ్చాయా? లేదంటే వేరే ఏదైనా మోడల్ తీసుకోవాల్సిందంటారా? Thank you so much everyone. Bye bye. Stay healthy and stay positive.